హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈరోజు నేను ఒక అద్భుతమైన చరిత్ర కలిగిన దేవాలయం గురించి మీకు చెప్పబోతున్నాను. త్రేతాయుగానికి నిలువెత్తు నిదర్శనం రామసేతు. అలాగే ద్వాపర యుగానికి నిలువెత్తు నిదర్శనం సముద్ర గర్భంలో
ఇప్పటికీ దాగి ఉన్న ద్వారకా నగరం.
సనాతన ధర్మానికి నిలువెత్తు నిదర్శనాలుగా ఉన్న కొంతమంది నాస్తికులు, సెక్యులర్లు సనాతన ధర్మాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు నేను చెప్పబోయే గుడి త్రేతాయుగానికి ద్వాపర యుగానికి ముడివేసే హిస్టరీ గల దేవాలయం. ఆ దేవాలయం మరేదో కాదు, aluga mallari krishna swamy ఆలయం. ఈ దేవాలయం చరిత్రకు వస్తే రెండు యుగాలకు ముడిపడి ఉంటుంది. అది ఎలా అంటే, ఒక యుగ పురుషుడు ద్వారకాధీశుడైన sri krishna భగవానుడు ద్వాపర యుగానికి చెందినవాడు. అలాగే త్రేతాయుగంలో రామ రావణ సంగ్రామానికి తన వంతు సాయం అందించిన jambavathudu త్రేతాయుగానికి చెందినవాడు. ఈ ఇద్దరికి యుద్ధం జరిగిన ఈ ప్రదేశం గురించి చెప్పడానికి అది కూడా మీకు చూపించడానికి ఎంతో గర్వపడుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఆ గుడి ఉన్న ప్రదేశం mannarpolar అనే గ్రామంలో ఉంది. ఆ గ్రామం ఎక్కడుంది అంటారా? మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలోని sullurupeta లో ఉంది. ఈ ఆలయం తెలుగు చోళరాజుల కాలం నుండి ఉంది. ఈ గ్రామం బంగారు యాదమనాయుడు మల్లయోధుల నివాస స్థలం. దీనిని 17వ శతాబ్దంలో నిర్మించారు. ఇంతకుముందు చెప్పినట్లు శ్రీకృష్ణుడికి జాంబవంతునికి ఇక్కడే ద్వంద్వ యుద్ధం జరిగింది. ఎందుకో తెలుసుగా? అదేనండి, శమంతకమణి కోసం. ఆ కథ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వారి కోసం సింపుల్గా చెప్తాను. పూర్వం సత్రాజిత్తు అనే రాజు సూర్యుని కోసం తపస్సు చేసి అతన్ని మెప్పించి అతని ద్వారా శమంతకమణిని పొందుతాడు. ఆ మణి రోజుకు 24 మానవుల బంగారం ఇస్తుంది. కావున అది నీ దగ్గర కన్నా నా దగ్గర ఉంటే ప్రజలకు ఎంతో మంచి జరుగుతుందని శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని కోరతాడు. కానీ సత్రాజిత్తు దానికి నిరాకరిస్తాడు. కానీ అతని తమ్ముడు వేటకు వెళ్ళేటప్పుడు ఆ హారాన్ని మెడలో వేసుకొని వెళ్తాడు. దురదృష్టవశాత్తు ఆ వేట జరిగే సమయంలో సింహం అతన్ని చంపి ఆ హారాన్ని తీసుకువెళ్తుంది. ఆ సింహాన్ని jambavathudu సంహరించి ఆ మణిని తన కుమార్తెకి ఇస్తాడు. ఈ విషయం తెలియని సత్రాజిత్తు తన తమ్ముడిని శ్రీకృష్ణుడే చంపి ఆ హారాన్ని అపహరించాడని ప్రచారం చేస్తాడు. ఆ నింద మాపుకోవడానికి శ్రీకృష్ణుడు జాంబవంతునితో ద్వంద్వ యుద్ధాన్ని చేసి ఓడించి ఆ హారాన్ని సత్రాజిత్తుకు తిరిగి ఇస్తాడు. ఆ యుద్ధం జరిగిన ప్రదేశం ఇదే. అలాగే శ్రీకృష్ణుడికి నింద పోవటం వలన ఈ క్షేత్రాన్ని మణిమంట అని అంటారు. అలాగే ఇదే ప్రదేశంలో మహావిష్ణువు గరుత్మంతుడి యొక్క అహంకారాన్ని తొలగిస్తాడు.
అట్లాంటి చరిత్ర కలిగిన ఈ స్థలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. అది కూడా ఎప్పుడు 17వ శతాబ్దంలో. ఆ శమంతకమణి వల్ల శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామని పెళ్లి చేసుకుంటాడు. అందుకే ఇక్కడ శ్రీకృష్ణుడితో పాటు అతని భార్యలు ఇరువురి విగ్రహాలు, అంటే జాంబవంతుని కుమార్తె jambavathi, సత్రాజిత్తు కుమార్తె సత్యభామ, వాళ్ళిద్దరితో పాటు శ్రీకృష్ణుడి విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. అంతేకాక జాంబవంతుడి విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహం నీరు కారుస్తున్నట్టు భక్తులకు భ్రమ కలిగిస్తూ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఈ ఆలయ శిఖరం పైన ఉన్న శిల్పాలను గమనించండి. నిజంగా మనుషులే అక్కడ కూర్చున్నట్లు అనిపిస్తుంది. న్యాచురల్గా డైరెక్ట్గా చూస్తే ప్రాణం వచ్చిన బొమ్మల్లాగా ఉన్నాయి. 17వ శతాబ్దంలో కట్టిన దేవస్థానం కదా, చూడండి అసలు బాగా పాతబడిపోయింది. దీన్ని టీటీడీ వాళ్ళు కైవసం చేసుకున్నారు. అందువలన దీనికి మరమ్మతులు చేస్తున్నారు. ఈ దేవాలయంలో ఉన్న ఉపాలయాలు ఇవన్నీ. ఈ స్థల పురాణాన్ని బట్టి ఈ చరిత్రకు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరి విగ్రహాలను ఇట్లా ఉపాలయాల్లో ప్రతిష్ఠిస్తారు. కానీ అది చూడటానికి అవకాశం లేదు, మరమ్మతులు జరగడం వలన అక్కడున్న విగ్రహాలన్నింటినీ క్లాత్తో కవర్ చేసేసారు. మూల విరాట్ని కూడా మాకు చూడటానికి అవ్వలేదు. మొత్తం శివరాత్రి దగ్గరగా ఉండటం వలన దానికి సంబంధించి మొత్తం పనులు జరుగుతూ ఉన్నాయి, పెయింట్స్ వేస్తున్నారు. ఇది ధ్వజస్తంభం. అయితే పాత ధ్వజస్తంభానికి ఉన్న కవచాలను తొలగించి శుభ్రం చేయాలని ప్రయత్నించగా ఆ లోపల ఉన్న ధ్వజస్తంభం పాడైపోయిందంట, ఆ చెక్క మొత్తం. అందువలన ఇప్పుడు మళ్ళీ కొత్తది తెప్పించారు. ఇక్కడ దగ్గరలో ఉన్న శేషాచలం అడవుల నుంచి తెప్పించారు. గంధంకు సంబంధించిన చెట్టు, గంధపు చెక్క అన్నమాట అది. ఆ చెట్టు యొక్క కాండం మొత్తం తెప్పించారు. దాన్ని రెడీ చేసేసి అక్కడ పెడతారనమాట. శివరాత్రి కల్లా మొత్తం సిద్ధం చేయాలనేది వీళ్ళ టార్గెట్. ఈ ఆలయాన్ని చూడండి. ఈ ఆలయం నుంచే చాలా చోట్లకి సొరంగ మార్గాలు ఉన్నాయంట. ఇది దేవస్థానం ఓవర్ వ్యూ. ఇక్కడ మీకు కనిపిస్తున్న బావికి కూడా ఒక పెద్ద చరిత్ర ఉంది. ఈ బావి నుంచి కూడా ఒక సొరంగ మార్గం ద్వారకాకి ఉందని అంటారు. అది పక్కన పెడితే అసలు ఈ బావిని తీక్షణంగా చూడండి. ఒకప్పుడు టీటీడీ టేక్ ఓవర్ చేసిన దాకా కూడా ఇక్కడ ఒక బకెట్ ఉండేదంట. అది చూడొచ్చు కదా, ఇది మీరు చూడండి, ఇది కొండరాయి. ఆ నీళ్ళు ఎంత స్పష్టంగా ఉన్నాయో చూసారుగా. కొండరాయితో చెక్కిన బావి ఇది. అయితే ఆ బకెట్ అందరూ జనరల్గా వచ్చి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తోడుకుంటున్నారు. ఇంకా బకెట్ని అటు ఇసిరేయటం విసిరేయటం ఏయో చేస్తున్నారు. కానీ ఆ బకెట్టు బంగారపు బకెట్ అంట, అది ఎవరికీ తెలియదు. అట్లా తెలియకుండానే చాలా కాలం దాన్ని యూజ్ చేశారు. తర్వాత టీటీడీ వాళ్ళు స్వాధీనపరుచుకున్న తర్వాత కానీ అది బంగారు బకెట్ అని తెలియలేదు. ఇక్కడున్న సంపద మొత్తాన్ని టీటీడీ మొత్తం స్వాధీనపరుచుకుంది. అలాగే ఇక్కడ చాలా గుప్త నిధులు ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ దర్శనానికి వచ్చిన భక్తులు కూడా లోకల్ వాళ్ళు అంటున్నారు గుప్త నిధుల కోసం చాలా త్రవ్వకాలు జరిగినాయని. ఇప్పుడు టీటీడీ కైవసం అయిన తర్వాత ఇంకా అట్లాంటివన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతంలో రాజనర్తకులు డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రజలంతా ఇక్కడ కూర్చొని చూసేవాళ్ళంట, రాజులతో సహా. ఇది చూస్తున్నారు కదా, ఈ చిన్న బురుజు నుంచి కూడా సొరంగ మార్గాలు కానీ గుప్త నిధులు కానీ ఉన్నాయి అంటున్నారు.
ఉంది. కోనేరు.
ఆ గుప్త నిధులు ఉన్న కోనేరు ఇప్పుడు మీరు చూస్తున్నదే. ఇక్కడ చూశారు కదా, టీటీడీ కైవసం చేసుకుందని. ఎంత పెద్ద కోనేరో చూడండి. ఈ కోనేరులో కూడా గుప్త నిధులు చాలా ఉన్నాయి. ఇప్పటికే అవి వెలికి తీయలేదు. ఇక టీటీడీ చేతి స్వాధీనం చేసుకుంది కానీ చేసుకుంది కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా తీయొచ్చు అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క చరిత్ర. ఆ మహానుభావులు పురాణ పురుషులు జీవించిన కాలంలో మనం ఎలాగూ లేము. కనీసం వాళ్ళు తిరిగిన ఈ ప్రదేశాన్ని కానీ ఆ దేవాలయాలను కానీ ఒక్కసారైనా దర్శించి ధన్యత పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల.